హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇప్పుడు మనం గూడూరు మార్కెట్లో ఉన్న ఈ గూడూరు సంత అనేది మనకి ప్రతి శుక్రవారం ఉదయం మార్నింగ్ తెల్లారుజామున 3-4 గంటలకైతే మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 గంటల వరకు అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ఇంతకు ముందు నెల్లూరు జిల్లాలో ఉండింది, ఇప్పుడు తిరుపతి జిల్లాగా చేశారు. తిరుపతి జిల్లాగానే మనకి తిరుపతి దగ్గరలో కాదు, ఇది నెల్లూరు నుంచి మనకి 35 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ మార్కెట్ అయితే ఉంటుంది. తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు అయితే మనకు వస్తుంది. గూడూరు టౌన్ నుంచి, గూడూరు టౌన్ అంటే గూడూరు టౌన్లో కాదు బ్రదర్, ఇది గూడూరు దగ్గర నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఇది మన ప్రతి ఫ్రైడే బ్రదర్, ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో 2 మంత్స్ 3 మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయని చూద్దాం లోపలికి వెళ్ళేసి. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి 2 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ బ్యాచ్ అయితే ఎంత, ఆ బ్యాచ్ అయితే ఎంత కనుక్కుందాం. ఇవి వచ్చేసి మరి 2-2.5 నెలలు ఉంటుంది బ్రదర్. నాకు తెలిసినంతవరకు ఈ పిల్లల ఏజు 2-2.5 నెల అయితే ఉంటుంది. ఆ మధ్యలో అయితే మనకు కొన్ని 3 నెలల పిల్లలు ఉన్నాయి, మరీ చిన్న పిల్లగా ఉన్నాయి ఇవి. సరే, ఇవి రేట్ అయితే మనకి ఎలా చెప్తున్నారు చెప్తాం. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి 10 కిలోల లోపల వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ మనకి 10 కిలోలు అనేది లోపల అయితే వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను. అన్ని ఆ బ్యాచ్ అంతా మీ ఇయ్యని ఉండేదా? ఏనుండే ఈ తోడ?
10, 20, అయ్యి ఒక 20.
ఆ 20, ఈ వచ్చి 20.
20.
ఈ ఏం చెప్తున్నా ఈ తోడ? ఈ 20 పిల్లల
ఈ 13.5 చెప్తుండే, ఈ 14.5 చెప్తున్నా.
ఇవి మళ్ళీ అడగతా. ఇవి వచ్చేసి 13,500 చెప్తున్నాం. ఈ 2 నెలల పిల్లలు ఉన్నాయి, 3 నెలల పిల్లలు, ఆ చిన్న పిల్లలు.
3 నెలలు.
అవి ఒక రొంత వయసు తక్కువ కదా, ఇవి మనకు 3 నెలలు అవి వస్తాయి. అవి 4 అవి వస్తాయి, ఇలా కొమ్ము వచ్చిన పిల్లలు 4 నెలలు.
అవి 4 నెలలు ఉండాలి.
సర్లే, 2 నెలలు, 2.5 నెలల, 3 నెలలు అటు ఇటు అమ్మిడే ఉన్నాయి. సరే, ఇవి వచ్చేసి మనకి 20 పిల్లలు. ఇవి వచ్చేసి మనకి 2.5 నెల 3 నెలలు మధ్యలో ఏజ్ అయితే ఉంది. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి 13,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ వచ్చిన తర్వాత బేరం మీదకి వెళ్ళామంటే 1000 1500 అనేది బేరం అనేది ఖచ్చితంగా డిఫరెంట్ అయితే ఉంటుంది. ఇక్కడ కూడా ఆ అన్న వాళ్ళే ఈ పిల్లలు కూడా ఇవి ఒక 20 పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ కొమ్ము వచ్చిన పిల్లలు అనేది మనకి 4 మంత్స్ పిల్లలు వస్తాయి. మిగతా మనకి 3 మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 2.5 నెల 3 నెలల పిల్లలు కూడా ఉన్నాయి. లాస్ట్లో మనకి 2.5 నెల 3 నెలల పిల్లలు కూడా ఉన్నాయి. ఆ లాస్ట్లో కొంచెం మనకి 4 నెలల పిల్లలు వస్తుంది. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 12-13 కిలోల లోపలే వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి యావరేజ్ మీద 12 కిలోలు అనుకుందాం. ఇవి వచ్చేసి మనకి 12 కిలోలు వస్తాయి. ఇవి ఎంత చెప్తున్నావు అన్న?
ఈ 14,500 చెప్తున్నావు. అవి వచ్చేసి 13,500 చెప్తున్నావు. ఓకే, ఇవి వచ్చేసి ఈ తాడు వచ్చేసి మనకి 14,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ ఏదైనా ఫైనల్ రేట్ కనుక ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. వచ్చారంటే 1000 1500 బేరం అనేది ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, అక్కడైతే మనకి 4 మంత్స్ ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి కూడా మనకి లైవ్ వెయిట్ గురించి మాట్లాడదాం, రేట్ అనేది మాట్లాడదాం. ఇవి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే ఇక్కడ వచ్చేసి మనకి 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి మనకి 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఈ పెద్ద పిల్లలు అనేది మనకి 4 మంత్స్ పిల్లలు కొన్ని ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 12-13 కిలోలు వస్తాయి. అక్కడ వచ్చి మనకి 10-11 కిలోలు వస్తాయి. యావరేజ్ మీద 13 కిలోలు లైవ్ వెయిట్ అయితే వస్తాయి మనకి. ఈ 13 కిలోల లైవ్ వెయిట్ పిల్లలు మనకి టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది అన్న వాళ్ళతో మాట్లాడదాం. ఏమన్నా అమ్మేశారా?
అలా అమ్మేటి ఇక 15 పిల్లలు.
ఎన్ని పిల్లలు ఉన్నాయి? 15 పిల్లలు. ఏం చెప్తున్నాను జత?
15,000 చెప్తాను చేత.
జత 15,000 చెప్తున్నాను. ఓకే, ఈ మొత్తం టోటల్ వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఉన్నా?
15.
15 పిల్లలు. ఇవి జత ప్రైజ్ వచ్చి 15,000 రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. యావరేజ్ మీద మనకి 13 కిలోలు అట్లా లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడ కూడా మనకి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి ఈ బ్యాచ్ వచ్చేసి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి బ్రదర్ వాళ్ళు ఏం చెప్తున్నారో చూపిస్తాను. ఇవి కూడా మనకి లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం, తర్వాత రేట్ అనేది అడుగుతాను. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. 3 మంత్స్ పిల్లలు పెద్దగా లేవు, ఈ 2 పిల్లలు కనిపిస్తున్నాయి. మిగతాయి మనకి 4 మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తా. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 13-14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఒక్కొక్క పిల్ల మనం అనేది 13-14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇలా మన అన్న పిల్లలు ఎన్ని పిల్లలు ఉన్నాయి?
అవును, నేను 13 ఉన్నాయి.
13 పిల్లలు. ఏం చెప్తున్నావు జత?
ఇవి 14.5 15,000 అట్టుంటాయి.
జత ఏం చెప్తున్నావు అంటున్నా?
జీత 15.5 వెయ్యి.
జత 15,500 చెప్తున్నాం. వస్తే బార్గింగ్ బేరం అయితే చేసుకోవచ్చు. ఓకే, ఇవి వచ్చేసి మనకి బ్రదర్ వాళ్ళు వచ్చేసి 15,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేటు ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత అనేది ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఖచ్చితంగా ఒక్కో దగ్గర ఒక్కొక్క రేట్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క రైతు ఒక్కొక్క వ్యాపారస్తులు ఒక్కొక్క రేట్ అనేది చెప్తారు. అదే ఏజ్ పిల్లలు ఒకరు 13,000 చెప్పొచ్చు, ఒకరు 14,000 చెప్పొచ్చు, 15,000 చెప్పొచ్చు. ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తారు, అంతేగాని అంతకుమించి తేడా అనేది ఉంది. మార్కెట్లో ఈరోజు నేను టైం మనకి 9:30 10 కావస్తుంది. అందువల్ల ఏంటంటే ఇక్కడ మొత్తం మనకి కనిపించే మొత్తం ప్లేస్లో 3 మంత్స్ 2 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. కానీ మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళు పిల్లలు ఇప్పిస్తూ టైం లేట్ అయిపోయింది. అందువల్ల ఇక్కడ పిల్లలను చూపించడానికి చాలా తక్కువగా ఉన్నాయి. ఉండే వాటినే చూపిస్తాను. ఇక్కడైతే ఒక పిల్లలు అనేది ఉన్నాయి, అవి కొన్నట్టున్నారు, బేరం అయితే అయినట్టుంది. ఎంత కొన్నారు ఏంటనేది చూపిస్తాను. ఇక్కడైతే
500 అడ్వాన్స్.
ఈ పిల్లలైతే కొనుగోలు అయితే జరిగాయి, కొన్నారు అన్న వాళ్ళు. ఇవి వచ్చేసి మనకి 3 నెలలు 2 నెలలు మధ్యలో ఉంటాయి. 2.5 నెల 3 నెలలు లోపల అనేది ఉంటాయి. నాకు తెలిసి ఏజ్ అయితే 2.5 నెల 3 నెలలు అలా ఏజ్ అయితే ఉంటాయి. ఇవి లైవ్ వెయిట్ కూడా మనకు తెలిసినంత వరకు 11-12 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. 11 ఇక్కడైతే మరీ చిన్న పిల్లలుగా ఉన్నాయి. 11
డబ్బులు ఎంత కొట్టు.
ఇవైతే మనకి నేను కూడానా? ఓకే ఓకే, కానీ ఇవి వచ్చేసి మనకి 11-12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నా? బాబాయ్ బాగున్నారా? అమ్మేశారా?
అమ్మేశాను 10,500.
ఎంత బాబాయ్? 10,500. ఎన్ని పిల్లలు?
ఇక 17
17 పిల్లలు, 10,500 జత అమ్మేశారు.
అమ్మేశాను.
ఓకే, ఈ మొత్తం టోటల్ వచ్చేసి 17 పిల్లలు జత ప్రైజ్ వచ్చేసి 10,500కైతే అమ్మారని చెప్తున్నారు. ఇక్కడ కూడా ఆ బ్యాచ్ కొన్న వాళ్ళే ఇవి కూడా బేరం చేస్తున్నారు. ఎంత కొంటారనేది చూద్దాం మనం. అన్న వాళ్ళు ఆ 10,500 కొన్న వాళ్ళే ఇవి కూడా బేరం చేస్తున్నారు. ఇవి కూడా ఎంత కొంటున్నారు అనేది కొంటున్నారు, బేరం చేస్తున్నారా? ఓకే, అన్న బేరం అయితే జరుగుతుంది. ఆ పిల్లలకి ఈ పిల్లలకి పోటీ అని చూపిస్తా తేడా అనేది ఆ పిల్లల సైజే కదా, అదే రేట్ ఇవ్వమని వాళ్ళు అడుగుతున్నారు. కానీ అన్న వాళ్ళు అదే సైజు పిల్లలు కదా అని అడుగుతున్నారు. కానీ బేరం అయితే ఇంకా సెట్ కాలేదు. మీకు ఒకసారి చూపిస్తాను, కొంటారా లేదా అనేది నేను చూపిస్తాను సార్. ఎందుకంటే అవి వచ్చేసి మనకి 10.5 వేలకి అయితే అన్న వాళ్ళు కొన్నారు, అదే రేటుకి ఇవ్వమని వీళ్ళు అంటున్నారు. కానీ వాటి మీద ఇవి పెద్ద పిల్లలని అంటున్నారు. నాకు తెలిసి కొంచెం పెద్ద పిల్ల అనే చెప్పాలి. ఇవి కొన్ని కొమ్ము కూడా వచ్చినాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి కొన్ని కొమ్ము కూడా వచ్చినాయి. అదే రేటుకి ఇవ్వనని అన్న వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు అదే రేటుకి అయితే ఇవ్వండి అంటున్నారు. బేరం అయితే కుదరలేదు, వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. సరే, వేరే బ్యాచ్ అయితే చూద్దామన్న. మనకి ఈ 3 మంత్స్ పిల్లలు అనేది చూపిస్తాను. ఇక్కడైతే మనకి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి ఒక 5 పిల్లలు అయితే ఉన్నాయి. ఇవి 5 పిల్లల రేట్ ఎలా చెప్తున్నా? కొన్నారా అమ్మేటి అన్న?
అమ్మేటేనా?
ఏం చెప్తున్నావు ఏ జత?
11,000 చెప్పిన అన్న.
జత 11,000 చెప్తున్నావు. 3 నెలల పిల్లలే కదన్నా?
3 నెలలు కూడా ఉండవు, 3 నెలల కంటే తక్కువే ఉంటాయి.
3 నెలల కంటే తక్కువ ఉంటాయి. 2.5 నెల,
ఆ 2, 2.5 లోపలే ఉంటాయిలే.
2.5. ఓకే, ఇవి వచ్చేసి 5 పిల్లలు వచ్చేసి మనకి 3 నెలలు 2.5 నెలలు అయితే ఉంటుంది. ఇవి జత ప్రైజ్ 11,000 రూపాయలుగా చెప్తున్నారు. అన్న చెప్పినట్టు ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, ఇక్కడ కూడా మనకి 3 మంత్స్ 4 మంత్స్ పిల్లల వాళ్ళు కొన్నట్టున్నారు. ఎంత కొన్నారనేది చూపిస్తాను. అమ్మేశారా? ఎన్ని పిల్లల?
9 పిల్లల్లో
9 పిల్లల. ఎంత కమ్మావా?
10.5 వెయ్యి, 10.5 వెయ్యి.
ఇవే ఈ జత అవి 10.5 వెయ్యి అంటే మేలేనే.
అయ్యే మేలే.
పిల్లలు కొమ్ము కొట్టిన పిల్లగా.
10.5 వెయ్యి.
ఈయన దళారు ఈయన ఇప్పించిందా? ఏమా నువ్వేనా ఇప్పించిందా? నువ్వేనా ఇప్పించిందా? రా, ఎంతకి ఇప్పించావా?
10,550.
10,550 రేట్ అయితే పర్లే, రీజనబుల్ రేట్. పిల్ల కొమ్ము కొట్టిన పిల్ల ఉంది, వాళ్ళు చిన్న పిల్ల ఉన్నా మంచి పిల్ల.
బాగా దగ్గర అవురా.
అవి 12,000కి ఇప్పించిన పిల్ల కూడా బాగున్నాయి, పిల్లలు బాగున్నాయి.
బాగుంది.
ఓకే, ఈ పిల్లలు అయితే మనకి జత 10,500కి అయితే వాళ్ళైతే కొన్నారు, డబ్బులు అయితే కడుతున్నారు. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూపిస్తాను. అక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ ఉన్నాయి, ఒక 4 పిల్లలు అయితే 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి 3 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఆ లాస్ట్లో ఒక 4 పిల్లలు 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ బ్యాచ్ అయితే మనకి లైవ్ వెయిట్ నాకు తెలిసినంత వరకు 13-14 కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే 13-14 కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తా. ఏం చెప్పను, నేను అడిగాను అందాక అడగలేదులే. ఏం చెప్పను అయ్యా?
13,000 చెప్పాను.
13.5. Okay okay. ఇవి వచ్చేసి ఈ బ్యాచ్ వచ్చి మనకి జత 13,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే బ్రదర్, ఈ వారం మనకి మార్కెట్లో చెప్పాలంటే 3 మంత్స్ పిల్లలు కూడా చాలా తక్కువగానే ఉన్నాయి. ఏమన్నాయా బాగున్నావా? 3 మంత్స్ పిల్లలు చాలా తక్కువగానే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి కొన్ని 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు బండికి అయితే లోడ్ చేస్తున్నారు అన్న వాళ్ళు. ఈ బండి ఎక్కడికి వెళ్తుంది, ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారనేది చూపిస్తాను. ఇది చూపించిన తర్వాత ఏమన్నాయా అమ్మేశారా, కొనుక్కొని తీసుకెళ్తున్నారా?
కొనుక్కొని తీసుకుని వెళ్తాం.
ఓకే, ఇవి ఒకసారి పిల్లలు చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి మొత్తం టోటల్ అయితే ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత కొన్నారని నేను చూపిస్తాను. ఫోన్ మాట్లాడుతున్నా అన్న, ఫోన్ మాట్లాడుతున్నాడు. ఫోన్ మాట్లాడిన తర్వాత రేట్ అనేది చూపిస్తాను. మనకి బండికైతే లోడ్ అయ్యి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ ఉన్నాయి, 4 మంత్స్ రెండు కలిపి అయితే ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 3 నెలలు 4 నెలలు అయితే రెండు కలిపి ఉన్నాయి. జత ఎంత కొన్నారో అన్న వాళ్ళతో అయితే మాట్లాడిస్తాను. అయిపోయిందన్న, ఎంత కొన్నారో చెప్తామని. ఎన్ని పిల్లలు మొత్తం?
అన్న ఇది నాకు సంబంధించి కాదు, మేము బాడీకి వస్తాను.
ఓకే పర్లేదు. మామూలుగా వాళ్ళు లేరా కొన్న వాళ్ళు?
పోయి ఉన్నారు, వస్తారు.
పోయి ఉన్నారా? ఏ ఊరికన్నవి?
ఇది అల్లిపురం అన్న.
అల్లీపురమా?
నెల్లూరు.
కొన్న వాళ్ళు లేరు.
కొన్నారు మళ్ళీ మేకలు.
ఓకే ఓకే ఓకే. ఇక్కడ కొన్న వాళ్ళు అయితే లేరు. రేటు అడుగుదాం అనుకుంటే నాకు తెలిసి యావరేజ్ మీద 13, 12.5 ఆ రేంజ్లో అయితే కొని ఉంటారని అనుకుంటున్నాను. 12.5, 13,000 ఆ రేంజ్లో అయితే రేట్ అయితే కొని ఉంటారు. ఓకే బ్రదర్, మనం మేకల వీడియో తీసుకోవాలి, గొర్రెల వీడియో తీసుకోవాలి, టైం అయితే లేదు. నెక్స్ట్ వీక్లో మీకు ఉదయాన్నే మార్నింగ్ 7-8 కల్లా మనకి వచ్చిన పిల్లల రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది నెక్స్ట్ వారంలో నీట్గా చూపిస్తాను. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.